ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూపుడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజున బ్రహ్మోత్సవాల ముగింపు మరియు శనివారం సందర్భంగా వేకువజాము నుంచి కూడా వేలాది మంది భక్తులు మరి స్వామివారిని వారు ఎన్నుకున్న మార్గంలో దర్శనం చేసుకోవడం, అలాగే ఈ బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా వివిధ రూపాల్లో అనంత పద్మనాభుడు కానివ్వండి, పాండురంగడు కానివ్వండి, మరి వెంకటేశ్వర స్వామి అయిన శంకుచక్ర నామాలు కానివ్వండి, ఇవన్నీ సెల్ఫీలు కానీ అందమైన అవి కూడా భక్తులు చాలా తన్మయత్వంతో అక్కడ వాళ్ళ జ్ఞాపకం కోసం ఆ గుర్తులుగా ఫోటోలు తీసుకోవటం, అలాగే వాళ్ళు కూడా సంతృప్తిగా దేవాలయాల్లో స్వామివారిని దర్శించుకోవటం జరుగుతుంది. ఈ రోజు కూడా సుమారుగా 1,00,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని అంచనా వేస్తున్నాం. ఇప్పుడు వరకు 70,000 మంది స్వామివారిని దర్శించుకున్నారు. అది కాకుండా మరి స్వామివారి ముగింపు సందర్భంగా చక్రవారి స్నానం గోదావరి తీరంలో చాలా చోట్ల మనకి నదీ జలాలు గోదావరి మన ఆలయాలు పక్కన ఉండవు. మరి ఇక్కడ స్వామివారి గోదావరిలో దొరకడం వల్ల, గోదావరి చెంతనే ఆలయం ఉండటం వల్ల మరి గోదావరి స్నానంలో ఈ చక్రవారి స్నానం ఏర్పాటు చేయటం మరి చాలా భక్తులందరూ చాలా పులకిస్తున్నారు. వారందరూ కూడా మరి స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, వారి ఫ్యామిలీ సభ్యులందరూ కూడా ఈవేళ స్వామివారిని దర్శించుకుని చక్రవారి దాంట్లో కూడా వారి యొక్క పునీతులై వారు అక్కడి నుంచి స్వామివారి కృప పాత్రే వారు వెళ్ళటం జరిగింది. అలాగే ఇక మరి మున్ముందు కాలంలో కూడా ఇంకా భక్తులకి అన్ని రకాలుగాను వసతులు ఇవ్వడానికి అన్ని రకాలుగాను ఏర్పాటు చేస్తున్నాం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.